అభివృద్ధి సంక్షేమమే కాంగ్రెస్ సర్కార్ లక్ష్యమని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం నియోజకవర్గం ఎన్టీపీసీ పట్టణంలోని నాలుగవ డివిజన్ కృష్ణానగర్లో జిల్లా కలెక్టర్ నిధుల నుండి రెండు కోట్లతో అభివృద్ధి కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ అరుణశ్రీతో కలిసి రామగుండం ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కమిషనర్ మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల నుండి ఎన్టీపీసీ ప్రాంత ప్రజలకు, విద్యార్థులకు, ఉద్యోగస్తులకు రోడ్డు సౌకర్యం లేకపోవడం వల్ల నానా రకాలుగా ఇబ్బంది పడ్డారన్నారు. తాను ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ ఈ రోజు నన్ను నమ్ముకుని ఓటు వేసి గెలిపించిన ప్రజల కోసం రెండు కోట్లతో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు.
రామగుండం శాసనసభ్యుడిగా అవకాశం మీరు కల్పించారు. యాభై ఏళ్ల కింద ఎన్టీపీసీ ప్రారంభమైంది, డెబ్బై ఏళ్ల క్రితం సింగరేణి ప్రారంభమైంది. ఇక్కడ అందరూ బ్రతకడానికి ఉద్యోగ అవకాశాల కొరకు వచ్చారు. పోయిన పది సంవత్సరాల ప్రభుత్వం కారణంగా ఈ ఊర్లో ఇండస్ట్రీ మూతపడే పరిస్థితికి వచ్చింది. ఇక్కడ నుంచి వేరే ప్రాంతాల వలసలు పోయేటువంటి ప్రయత్నం జరిగింది, జరుగుతూ ఉంది. మళ్ళీ మన హక్కుల కొరకు మనకు రావాల్సిన మన గౌరవాన్ని ఈ ప్రాంతానికి పూర్వవైభవం తీసుకురావాలని అనేక సార్లు పోరాటం చేస్తే ఈసారి అవకాశం ఇచ్చినారు. మీరందరూ గమనిస్తా ఉన్నారు, ఈ ప్రాంతాన్ని అద్భుతంగా తీసడానికి ప్రయత్నం చేస్తామని ఆ రోజు మాట ఇచ్చినాం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు సహకారంతో కనివిని ఎరగని రీతిలో నిధులు తీసుకొస్తా ఉన్నాం. రోడ్లు, డ్రైన్లు, మెయిన్ రోడ్లు, మరి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఒక ప్రణాళికబద్ధంగా ఒక సంకల్పంతో ఈ నగరానికి పూర్వవైభవం కంటే ఇంకా అద్భుతంగా చేసే దిశగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీరందరూ గమనిస్తూ ఉన్నారనుకుంటా, కేవలం సంవత్సర కాలంలో యాభై సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైన మన ప్రాంతం ఇవాళ అద్భుతంగా ముందుకు పోతా ఉంది. మీరందరూ కూడా ఈ యొక్క అభివృద్ధిలో సహకరించాలని ప్రతిసారి కోరుతా ఉన్నాం. ఎన్టీపీసీ మనకు వచ్చిన హక్కు త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ రాకపోతే పోయిన ప్రభుత్వం వద్దంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, భట్టి విక్రమార్క గారిని ఒప్పించి, శ్రీధర్ బాబు గారి ద్వారా నేను మీ బిడ్డగా ఈరోజు సాధించిన.
మనందరికీ తెలుసు, చాలా రోజుల నుంచి చాలా వరకు వేరియస్ ఏరియాస్లో సార్ మేము చార్జ్ తీసుకున్నా కానీ మీ ఆ, తర్వాత కానీ చాలా వరకు పబ్లిక్ నుంచి చాలా రిక్వెస్ట్లు వచ్చినాయి. ఆ రిక్వెస్ట్లో భాగంగా కొంచెం ప్రియారిటైజ్ చేసుకొని మనం సీసీ రోడ్స్కి కానీ ఏవైనా కూడా ప్రపోజల్స్ పెట్టినాం సార్. ఇప్పుడు ఇది టూ క్రోర్స్ కృష్ణానగర్ ఏరియాలో వేరియస్ రోడ్స్ ఉన్నాయి సార్. ఆ రోడ్స్ అన్ని కూడా ఆ, మనం ఎన్టీపీసీ సిఎస్ఆర్ ఫండ్ నుంచి ఓన్లీ మనము శాంక్షన్ చేయించుకున్నాం సార్.
సో ఈ టూ క్రోర్స్ వర్క్స్ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో, that contractor ఎవరైతే ఉన్నారో, ఆ రిక్వెస్ట్ ఏంటంటే my appeal, త్వరగా అంటే కంపల్సరీగా ఈ రోడ్ వర్క్స్ అన్ని కూడా మనము అగ్రిమెంట్ పీరియడ్ కన్నా ముందే త్వరగా కంప్లీట్ చేయాలి. At the same time quality కూడా ఎన్షూర్ చేయాలి.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఆసిఫ్ పాషా, మున్సిపల్ సంబంధిత అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, పలు వార్డుల ప్రజలు పాల్గొన్నారు.